మీ రిలేషన్ మీద మీకే డౌట్ వస్తుందా? మీరున్న రిలేషన్ రియల్గానే ఉందా లేక టాక్సిక్ రిలేషన్ అని డౌట్ అనేది వస్తుందా? అసలు టాక్సిక్ రిలేషన్ అంటే ఏంటి? ఒక సంబంధం మనల్ని సంతోషంగా శాంతిగా ఉంచితే అది మంచి ప్రేమ. కానీ అదే రిలేషన్ శాంతిని కోల్పోయేలా, సంతోషాన్ని దూరం చేసేలా, అలాగే మనల్నే ఎవరో కంట్రోల్ పెట్టినట్టుగాని మనకు అనిపిస్తే అది ఖచ్చితంగా టాక్సిక్ రిలేషనే. ప్రేమ పేరుతో నీ జీవితాన్ని నాశనం చేయటమే టాక్సిక్ రిలేషన్. ఏదైనా ప్రేమ నిన్ను బలంగా చేస్తే ఓకే, కానీ నిన్ను బలహీనులుగా మారుస్తుంది అంటే అదే టాక్సిక్ రిలేషన్. మరి దీనిలో కనిపించే ఒక 5 సిగ్నల్స్ చెప్తాను, అవేమైనా కనిపిస్తున్నాయేమో మీ రిలేషన్లో చెక్ చేసుకోండి. నెంబర్ 1, మెల్లిగా నీ ఫ్రీడమ్ తగ్గిపోతుంది. మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీస్తో గడిపే టైం అంతా కూడా తగ్గిపోతుంది. మీకు మీరే బలవంతంగా వీటన్నింటినీ కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఇంకా నెంబర్ 2, నువ్వెప్పుడూ కూడా తప్పు చేయకపోయినా తప్పు నీదే అనే ఒప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎటు నుంచి ఎటుపోయినా చివరికి నువ్వే క్షమాపణ చెప్పాల్సిన అవసరం వస్తే అదే టాక్సిక్ రిలేషన్. నెంబర్ 3, మాటలతో గాయపరచటం. మాటలతో నిన్ను అవమానించినట్టు మాట్లాడటం, ప్రతి దానికి నిన్నే తప్పు పట్టడం, నీకు విలువ ఇవ్వకుండా ప్రవర్తించటం, నీ విలువను తగ్గించేలా చేయటం, ఎంత చేసినా కూడా చివరికి నువ్వే ఫీల్ అయ్యేలా చేయటం, ఇది టాక్సిక్ రిలేషన్లో ఇంకో సిగ్నల్. ఇంకా నెంబర్ 4, నీ ఫోన్ని మాటి మాటికి చెక్ చేయటం, ఎక్కడికి వెళ్ళినా కూడా డౌట్ పట్టడం, నిజం చెప్పినా కూడా నమ్మకపోవటం, మాటి మాటికి నిన్ను అవమానించటం, అనుమానించటం, ఇవన్నీ ప్రేమ కాదు. ఒకరి మీద ఒకరు పై చేయిగా ఉండాలి అని చూడటం. నమ్మకం లేని ప్రేమ ఎప్పుడూ నిలబడదు. ఇలాంటి పరిస్థితిలో మీరుంటే మీది టాక్సిక్ రిలేషనే. ఇంకా నెంబర్ 5, నీ నవ్వు తగ్గిపోవటం, నిన్ను నువ్వు కోల్పోవటం, నువ్వు నీకే తెలియకుండా మారిపోవటం, నిన్ను నువ్వే కాన్ఫిడెంట్ని కోల్పోవటం, ఇవన్నీ జరుగుతుంటే దయచేసి ఆ రిలేషన్స్ని అక్కడితో ఆపేసేయండి. ఇంకా ముందుకు వెళ్ళారంటే మీరు గోతిలో నుంచి కూడా అదప్పాతాళానికే వెళ్ళిపోతారు. అరే ఏంటి అలా అంటున్నారు, మాకు ఎలా ఉన్నా పర్వాలేదు, మాతో అలా ఉంటే తప్పేంటి, వాళ్ళు మాతో అలా ఎలా అయినా ఉండొచ్చు, మేము మాత్రం ప్రేమిస్తూనే ఉంటాం అని మీరు అనుకుంటే అది మీ ఇష్టం. కానీ టాక్సిక్ రిలేషన్ లక్షణాలు మాత్రమే నేను చెప్పాను. వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలో, ఎలా మీ నుంచి దూరం చేసుకోవాలో, ఎలా మీ ఇద్దరి మధ్యలో వాటిని తీసేసి చక్కగా ఉండాలో దానిని సరి చేసుకోవాల్సిన బాధ్యత మీదే. కానీ ఎప్పటికీ టాక్సిక్ రిలేషన్లోనే ఉంటే జరిగేవేంటో చెప్తాను, మళ్ళొక్కసారి వినండి. స్వేచ్ఛ తగ్గిపోతుంది, ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, నీ మీద నీకే విరక్తి కలుగుతుంది, తప్పు నాదేనేమో అన్న ఫీలింగ్ నీకే కలుగుతుంది, నేనే మారాలి అన్న అభిప్రాయం మీద ఉంటావు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, అసలు ప్రేమ అంటే ఏంటో తెలుసా? ప్రేమ is equal support plus respect plus స్వేచ్ఛ, మొత్తం కలిపితే నమ్మకం. ఇదే అసలైన ప్రేమ. ప్రేమ నిన్ను బలంగా మార్చాలి కానీ బలహీనుడిగా కాదు. కాబట్టి ప్రేమ అనేది నీ విజయానికి తోడుండాలి కానీ నీ జీవిత నాశనానికి కాదు. ఇలాంటి రిలేషన్స్ని ఎలా మార్చుకోవాలో చెప్పాను. ఇలా ఉంటే కొంచెం మార్చుకోవటానికి ప్రయత్నించండి. దీన్ని వదిలేయమని నేను చెప్పను, కానీ ఇలాంటి రిలేషన్లో ఉంటే మీరు ఎప్పటికీ సుఖంగా ఉండలేరు. ఫ్యూచర్లో ఇంకా గొడవలు పడి ఏదైనా అవ్వచ్చు.
ఇంకా ఏం చేయాలనుకుంటున్నారో, ఎలా మీ జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటున్నారో, మీ ప్రేమను మీకు అనుగుణంగా ఎలా మలుచుకోవాలి అనుకుంటున్నారో అదంతా మీ చేతుల్లోనే ఉంది. నేను ఏం చెప్పినా కూడా మీరందరూ సంతోషంగా ఉండాలి, ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం రాకుండా ఉండాలని మాత్రమే చెప్పాను. మరి ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. అలాగే మీ రిలేషన్ ఎలా ఉందో ఒక్కసారి నాకు కమెంట్లో తెలియజేయండి. ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు మీ రిలేషన్లో కనపడ్డాయా లేదా అన్నిటికీ ఆపోజిట్గా ఉన్నాయో మీ అభిప్రాయాన్ని అయితే నాకు తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.